Yadadri Bhuvanagiri జిల్లా భువనగిరి పట్టణం శివార్లోని సింగన్నగూడెంలోని డబుల్ బెడ్రూమ్ ఇళ్లను భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, జిల్లా కలెక్టర్ హనుమంతరెడ్డి, అడిషనల్ కలెక్టర్ వీరారెడ్డి ఇతర అధికారులతో కలిసి పరిశీలించారు. నిర్మాణంలో మిగిలిన పనుల వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. త్వరితగతిన పెండింగ్ పనులను పూర్తి చేసి లబ్ధిదారులకు అందించాలని అధికారులకు సూచించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ పెండింగ్ పనులను పూర్తి చేయడానికి రెండు పాయింట్ ఐదు ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేయించినట్లు చెప్పారు. వాటర్ సప్లై, డ్రైనేజ్, కరెంటు పనులు పూర్తి చేశామని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పేదవాడికి ఒక్క ఇల్లు కూడా ఇయ్యలేదన్నారు. అనంతరం అంబేద్కర్ భవన్ని పరిశీలించారు.
మరి అట్లే జేసీ గారు అందరం, పంచాయతీరాజ్ ఇంజనీర్స్, ఏఈడీలు అందరం కూడా వచ్చి ఇక్కడ డబల్ బెడ్రూమ్లో కన్స్ట్రక్షన్ ఏడా ఏ స్థాయిలో ఆగిపోయిందనేది చూడడానికి వచ్చినాం. సరే, అది ఏ విధంగా కంప్లీట్ చేయాలి, ఆ టాస్క్ పెద్దది, దాన్ని ఎట్లా చేయాలి. నాలుగు వందల నలభై నాలుగు మంది లబ్ధిదారులు ఉన్నారు ఇక్కడ. వాళ్ళకి అలాట్మెంట్ కూడా అంతకుముందు ఇచ్చిండ్రు, పాత గవర్నమెంట్లో అలాట్మెంట్ చేసిండ్రు. సరే, మీ అందరికి తెలిసింది, అంతకుముందు పదేళ్ల కాలంలో ఏ ఊర్లో ఎక్కడ ఒక ఇల్లు అయితే ఇవ్వకపోయారు. ఆ కట్టిన నామమాత్రం కట్టినవి కూడా కంప్లీట్ చేయాలి. అవి కూడా వాళ్ళు కట్టినవి డోర్లు లేవు, అద్దాలు లేవు, వైర్ లేదు, స్విచ్లు లేవు. ఇప్పుడు అవన్నీ మనం మనం చేయాలి. మనం దిక్కు ఇందిరమ్మ ఇల్లు చేయాలి. ఇందిరమ్మ ఇల్లు చేసేది అది అదే మెయిన్గా ఇప్పుడు మా టార్గెట్, పెద్ద టాస్క్ అది. ఇప్పుడు ఇది పెండింగ్ ఉన్నది. అంతకుముందు అలాంటి అంతా మాది ఏంది సంగతి అని అడుగుతున్నారు. సరే, మనం ఆరేడు నెలల కింద కూడా మాట్లాడినాం. సరే, ఆ కాంట్రాక్టర్ కూడా ఆ బిల్లులు, ఆ పాత గవర్నమెంట్ బిల్లులు ఇయ్యక వెళ్ళిపోయింది. సో ఏ పని సక్రమంగా జరగలే అప్పుడు అందరికి తెలిసిందే. సరే, ఇప్పుడు ఇప్పుడు అలాట్మెంట్ మరి ఆ ఫండ్స్ కొంత టూ అండ్ హాఫ్ క్రోర్స్ వచ్చింది. దానికి సంబంధించి దానికి సంబంధించిన ఏది ముఖ్యంగా వాటర్ సప్లై, ఎలక్ట్రిసిటీ, డ్రైనేజ్కు ఇక్కడ ఉన్న నాలుగు వందల నలభై ఇండ్లకు దానికి సంబంధించిన టెండర్లు కూడా శాంక్షన్ చేయించినాం ఆరేడు నెలల కింద వచ్చినప్పుడు. మరి సగంలో వదిలిపెట్టి పోతే కాదు, కరెక్ట్ కాదు. ఏ విధంగానైనా బిల్స్ ఇవన్నీ కూడా చేసుకుందాం, తొందరగా కంప్లీట్ చేద్దాం, లబ్ధిదారులకు ఇండ్లు ఇచ్చే కార్యక్రమం చేద్దాం అన్నాం.